మీరు దేవి దగ్గరకు వచ్చినప్పుడు ఆమెను అనుభూతి చెందాలి అనుకుంటే మీకు భక్తి అవసరం. భక్తి అంటే మీరు రసహీనంగా ఉండరు, సంపూర్ణ రసానుభూతితో నిండి ఉంటారు. మిమ్మల్ని ఏదీ వెనక్కి లాగదు. మీలో ఎప్పుడూ జీవం పొంగిపొర్లుతూ ఉంటుంది. అప్పుడే మీరు భక్తులవుతారు. భక్తుడు అనేవాడు ఎప్పుడూ తన జీవితాన్ని ఎంత వీలైతే అంత తొందరగా ఖర్చు పెట్టేయాలి అని చూస్తూ ఉంటాడు. తన జీవితాన్ని దాచుకోవాలి అని చూడ్డు. ఒక భక్తుడు రేపు ఎలా బతకాలి అని ప్లాన్ చేస్తూ కూర్చోడు. ఈ క్షణాన్ని సంపూర్ణంగా జీవిస్తాడు. ఆమె స్త్రీతత్వం. ఆమె కూడా ప్రేమకు వశమవుతుంది. మీరు ఆమె దగ్గర భక్తితో ఉంటే ఆమె మీకు కరిగిపోతుంది. మీకు ఎన్నో విధాల్లో మీరు ఊహించలేని రీతిలో ఆమె మీకు సహాయపడుతుంది. కానీ మీరు ఆమెను అర్థం చేసుకోవాలి, పట్టుకోవాలి లేదా స్వాధీనం చేసుకోవాలి అనుకుంటే అది జరిగే పని కాదు.